మొదటి ప్రశ్న చూసినట్టయితే, who has been appointed the brand ambassador of World Para Athletic Championship 2025? ప్రపంచ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ 2025 యొక్క బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమించబడ్డారు? సరైన సమాధానం ఆప్షన్ సి కంగనా రనౌత్. రెండో ప్రశ్న, who has won the Champion of Digital Media Award South Asia 2025 for disseminating information? సమాచారాన్ని వ్యాప్తి చేసేందుకు Champion of Digital Media Award South Asia 2025ను ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం option A the Hindu. The Hindu news పేపర్కి ఈ ఏడాది Champion of Digital Media Award అనేది రావడం జరిగింది. అది కూడా మన యొక్క సౌత్ ఏషియన్ రీజియన్లోని. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, దీనికి సంబంధించి మనకి ఎక్స్ప్లెనేషన్ చూడొచ్చు. ఈవెంట్ అనేది చూసినట్టయితే Digital Media Award South Asia 2025 అని చెప్పొచ్చు. ఆర్గనైజర్ చూసినట్టయితే World Association of a News Publisher. వీరు ఈ సంవత్సరం ఆర్గనైజేషన్ అనేది చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఈవెంట్ అనేది మన యొక్క ఇండియాలోని చెన్నైలోని జరిగింది. డేట్ చూసినట్టయితే జూన్ 18, 2025న దీనికి సంబంధించిన ఈవెంట్ అనేది కండక్ట్ చేశారు. అయితే ఇందులో పార్టిసిపేట్ చేసిన న్యూస్ ఛానల్ చూసినట్టయితే, leading news rooms from South Asian competing in 12 digital categories. మొత్తం 12 డిజిటల్ కేటగిరీకి సంబంధించిన న్యూసెస్ ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మూడో ప్రశ్న చూసినట్టయితే, in which field has the Government of India announced the Bhagwan Birsa Munda Award? భారత ప్రభుత్వం భగవాన్ బిర్సా ముండా అవార్డును ఏ రంగంలో ప్రకటించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ మెడిసిన్. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, ఎక్స్ప్లెనేషన్లోని this award will be given in the field of medicine for contribution to health care in tribal communities. ఈ యొక్క గిరిజన్ కమ్యూనిటీకి సంబంధించిన మెడికల్ సంస్థలు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ ఈ యొక్క భగవాన్ బిర్సా ముండా అవార్డ్స్ అనేది ఈ యొక్క 2025లో ఇవ్వడం జరిగిందని చెప్పారు. నాలుగో ప్రశ్న, who has banned single use plastic items in hill tourist areas? కొండ పర్యాటక ప్రాంతంలోని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులను ఎవరు నిషేధించారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ కేరళ హైకోర్టు. రీసెంట్గా కేరళ హైకోర్టు అనేది ప్లాస్టిక్ వస్తువుల్ని బ్యాన్ చేసింది. పర్టికులర్గా హిల్స్ ఏరియాలోని టూరిస్టులు ఎక్కువగా ఎక్కడైతే వస్తూ ఉంటారో ఆ ప్రాంతంలోని దీన్ని నిషేధించడం జరిగింది.
ఐదో ప్రశ్న చూసినట్టయితే, according to the Global Liveability Index 2025, which is the most liveable city in the world? Global Liveability Index 2025 ప్రకారం ప్రపంచంలోని అత్యంత నివాసయోగమైన నగరం ఏది? సరైన సమాధానం కోపెన్ హ్యాగన్. కోపెన్ హాగన్. సరైన సమాధానం ఆప్షన్ సి కోపెన్ హాగన్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, ఈ ఏడాది మొదటి స్థానంలోని కోపెన్ యాగన్ రావడం జరిగింది. ఈ యొక్క కోపెన్ యాగన్ ప్రదేశంలోని సురక్షితంగా ఎక్కువ శాతం జనాభా బతుకుతున్నారని వారు చెప్పడం జరిగింది. దానికి గల రీజన్ కూడా తెలుసుకుందాం. Topped the list due to its excellent infrastructure, environment and quality of life. Quality of life అంటే సురక్షితమైన జీవితం, మంచి వాతావరణం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కానీ ప్రతిదీ కూడా ఎక్సలెంట్గా ఉండడం జరిగింది. ఇంకా అదేవిధంగా according to Economist Intelligence Unit's Global Liveability Index, Delhi మరియు ముంబై both scored 16.2, sharing 141 rank. ఈ ఏడాది చూసుకున్నట్టయితే ఢిల్లీ మరియు ముంబై ఈ రెండు రాష్ట్రాలు కూడా ఈ యొక్క గ్లోబల్ లైవ్ ఎబిలిటీ ఇండెక్స్లోని 141వ స్థానంలో ఉండడం జరిగింది. ఆరో ప్రశ్న, the first locomotive made in Bihar has been exported to which country? బీహార్లోని తయారైన మొదట లోకోమోటో ఏ దేశానికి ఎగుమతి చేయబడింది? సరైన సమాధానం option D Guinea. Option D Guinea కంట్రీకి మొట్టమొదటిసారి బీహార్ నుండి లోకోమోటో అనేవి ఎగుమతి చేయబడ్డాయి. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, ఇవి బీహార్లోని మాదేపుర అనే ఏరియాలోని కన్స్ట్రక్షన్ అనేవి అవుతున్నాయి, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనేవి చేయడం జరుగుతుందని చెప్పొచ్చు. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే, Prime Minister Narendra Modi flagged off the export of the first made in Bihar locomotive to the African country of Guinea on 20 June 2025. ఏం చెప్తున్నారంటే, జూన్ 20వ తారీఖున మన యొక్క నరేంద్ర మోదీ గారు దీన్ని ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. అయితే ఈ గనియా అనేది ఆఫ్రికన్ కంట్రీ అని చెప్పొచ్చు. అదేవిధంగా థర్డ్ పాయింట్ చూసినట్టయితే, దీంతో పాటు నరేంద్ర మోదీ గారు అంటే 20వ తారీఖు జూన్ 2025 నాడునే ఇంకా బీహార్లోని కొన్ని డెవలప్మెంట్ ప్రాజెక్టులు కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగిందని చెప్పొచ్చు. ఎనిమిదో ప్రశ్న, which union territory topped the 2023-24 Performance Grade Index 2.0 by the Education Ministry? విద్యా మంత్రిత్వ శాఖ ద్వారా 2023-24 పనితీరు గ్రేడ్ ఇండెక్స్ 2.0లో ఏ కేంద్రపాలిత ప్రాంతం అగ్రస్థానంలో నిలిచింది? సరైన సమాధానం option B Chandigarh. Option B Chandigarh. అదేవిధంగా చండీగఢ్ యొక్క క్యాపిటల్ తెలిసి ఉంటే వీడియో కింద కామెంట్ బాక్స్లోని క్యాపిటల్ నేమ్ మెన్షన్ చేయండి.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే outstanding performance in education sector Chandigarh. అదే విధంగా మనం చూసినట్టయితే సెకండ్ పార్ట్లో ఏం చెప్తున్నారంటే performance grading index 2.0 report పరంగా చండీగఢ్ అనేది మొదటి స్థానంలో నిలిచింది. Ministry of Education on June 18, 2025. ఈ యొక్క నివేదిక అనేది జూన్ 18, 2025 నాడు ఈ యొక్క రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ ఏంటని చూసినట్లయితే performance grading index 2.0 reports పరంగా ఎడ్యుకేషన్లోని మొట్టమొదటి స్థానంలోని చండీగఢ్ అనేది రావడం జరిగింది. తొమ్మిదో ప్రశ్న చూసినట్టయితే who were the members of the Constituent Assembly that enacted the Indian Constitution? భారత రాజ్యాంగాన్ని రూపొందించిన రాజ్యాంగ పరిషత్ సభ్యులు ఎవరు? సరైన సమాధానం option B, elected by provincial legislators. Provincial legislator, option B సరైన సమాధానం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ప్రాంతీయ శాసనసభల ద్వారా ఎన్నుకోబడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా సెకండ్ పాయింట్ చూడండి. Doctor Sachidanandan Sinha was the first temporary chairman of the Constitution Assembly. అదే విధంగా మనం చూసుకున్నట్టయితే Doctor Rajendra Prasad was elected as the president. అదేవిధంగా HC Mukherjee was choose as the vice president. BN Rao is served as the constitutional adviser. అంటే ఇక్కడ మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సమయంలోని, ఈ యొక్క రాజ్యాంగం అమల్లోకి వచ్చే సమయం అంటే 1946 టైంలో, 1946లోని మనకి మొట్టమొదటిగా doctor Sachidanandan Sinha temporary chairperson కింద ఉండడం జరిగింది కాన్స్టిట్యూషన్ అసెంబ్లీకి. అదేవిధంగా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అదే సమయంలోని ప్రెసిడెంట్ కింద వ్యవహరించారు. HC Mukherjee was the vice president కింద ఉండడం జరిగింది. బిఎన్ రావు అనే వ్యక్తి ఈ యొక్క కాన్స్టిట్యూషనల్ అడ్వైజర్ కింద ఉండడం జరిగింది. దీన్నే మనం బిఎన్ రావు కమిటీ అని చెప్పి కూడా అనడం జరుగుతుంది. ఈ యొక్క బిఎన్ రావు కమిటీ యొక్క ఆధ్వర్యంలోనే మనకి ఈ యొక్క కాన్స్టిట్యూషనల్ రాజ్యాంగం ఏదైతే ఉందో ఇది మనకి రావడం జరిగింది. 10వ ప్రశ్న, on which of the following day is International Yoga Day celebrated? అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఈ క్రింద వాటిలో ఏ రోజు జరుపుకుంటారు? సరైన సమాధానం option C, 21st June. Explanation: International Yoga Day is celebrated on 21st June every year. ప్రతి ఏటా కూడా 21 జూన్న యోగా డే అనేది నిర్వహిస్తారు ప్రపంచవ్యాప్తంగా. అయితే ఈ ఏడాది 2025కి సంబంధించి పర్టికులర్గా ఇండియాలోని వైజాగ్ ఆర్కే బీచ్ సమీపంలోని యోగాంధ్ర 2025 కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో సుమారుగా 3 లక్షల మంది పార్టిసిపేషన్ అనేది చేయడం జరిగింది. ఎంత? 3 లక్షల మంది సుమారుగా. ఎంత దూరం అంటే 24 కిలోమీటర్ల వరకు ఈ యొక్క యోగా డే అనేది ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క యోగాసనాలు ఏవైతే ఉంటాయో ప్రతిదీ కూడా చేయడం జరిగింది. ఒక్కో యోగాకి 1 మినిట్ చొప్పున మొత్తం 30, సుమారుగా 30 యోగాకి సంబంధించి 30 నిమిషాల పాటు కండక్ట్ చేయడం జరిగింది. ఇది వరల్డ్ గిన్నిస్ రికార్డ్ అనేది రావడం జరిగింది. ఇంకా 11వ ప్రశ్న చూసినట్టయితే, which country airline has received the safety full service airline award for 2025? ఏ దేశం విమానయాన సంస్థ 2025వ సంవత్సరానికి సురక్షితమైన పూర్తి సర్వీస్ ఎయిర్లైన్ అవార్డును అందుకుంది? సరైన సమాధానం option B Singapore. Option B Singapore. Explanation అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా ఎక్స్ప్లెనేషన్లో చాలా జాగ్రత్తగా గమనించాలి. మనం ఇక్కడ సెకండ్ పాయింట్లో చూసినట్టయితే నేను లాస్ట్ నా ఎల్లో కలర్లోనే మార్క్ చేశాను, వెబ్సైట్ స్కై ట్రాక్స్ అని. ఈ యొక్క వెబ్సైట్ స్కై ట్రాక్స్ ఏదైతే ఉందో మనకి డెఫినెట్ క్వశ్చన్ అడుగుతారు. ఈ యొక్క రిపోర్ట్ నివేదికను ఏ వెబ్సైట్లో లభించింది అని చెప్పి అడిగితే మాత్రం స్కై ట్రాక్స్ అనే వెబ్సైట్లో లభించిందని సమాధానం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఏడాది మొదటి స్థానంలోని సింగపూర్ అనేది రావడం జరిగింది. సింగపూర్ ఎయిర్లైన్స్ సేఫ్టీ పరంగా కానీ, గుడ్ ఎక్విప్మెంట్స్ కానీ, గుడ్ సర్వీస్ పరంగా సింగపూర్ ఎయిర్లైన్స్ అనేవి మొదటి స్థానంలో నిలిచిందనమాట. Safety full service airline award నివేదిక పరంగా సింగపూర్ మొదటి స్థానంలో నిలిచింది. ఇంకా 12వ question, scientist from which country have developed nanocup structure technology for cancer treatment? Cancer చికిత్స కోసం నానోకప్ నిర్మాణం సాంకేతికతను ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు? సరైన సమాధానం option C India. Option C India. India వారు రీసెంట్గా నానోకప్ టెక్నాలజీని తీసుకురావడం జరిగింది. ఇది క్యాన్సర్ ట్రీట్మెంట్కి చాలా అడ్వాన్స్డ్గా ఉపయోగపడుతుందని కూడా వారు చెప్పడం జరిగింది. ఇంకా ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే మొదటి point, Indian scientist developed this new technology that directly targeted cancer cells. ఈ యొక్క టెక్నాలజీ ఏదైతే ఉందో ఈ యొక్క నానో కప్ టెక్నాలజీ తోటి డైరెక్ట్గా క్యాన్సర్ సెల్స్ మీద అటాక్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది, సహాయపడుతుందని కూడా వారు చెప్పడం జరిగింది. యాక్చువల్గా క్యాన్సర్ వస్తే చాలా మందికి క్యాన్సర్ అనేది తగ్గదు, మళ్ళీ మళ్ళీ అది రీడెవలప్ అవుతుంది, కేవలం కంట్రోల్ చేయడం వారికే అని అందరూ అంటూ ఉంటారు. ఎందుకని ఏంటంటే ఆ సెల్స్ అనేది సాధారణంగా ఎవరికి కూడా కనిపెట్టలేరు, అవి చాలా విధాలుగా ఉంటుంది. ఆ యొక్క క్యాన్సర్ సెల్స్ని పర్టికులర్గా టార్గెట్ చేయడానికి ఈ యొక్క నానో కప్ అనేది డెవలప్ చేశారు. ఇంకా సెకండ్ పాయింట్ చూడండి, India's breakthrough in a cancer treatment nanocups for photo thermal therapy. దీన్ని ఫోటో థర్మల్ థెరపీ అని కూడా పిలుస్తారని చెప్పడం జరిగింది.
13వ ప్రశ్న, Which country will host the Billie Jean King Cup 2025 play off for the first time? Billie Jean King Cup 2025 play ఆఫ్కు తొలిసారిగా ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి ఇండియా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క ఉమెన్స్ టెన్నిస్ టోర్నమెంట్కి సంబంధించి మొదటిసారి ఇండియా ఈ యొక్క ఈవెంట్స్ అనేది కండక్ట్ చేస్తుంది. అయితే ఈ యొక్క ఈవెంట్ నేమ్ ఏంటంటే బిల్లీ జీన్ కింగ్ కప్ 2025 అని చెప్పొచ్చు. ఇది నవంబర్ 14 నుండి 16 వరకు జరుగుతుంది 2025లోని. ఇంటర్నేషనల్ టెన్నిస్ ఫెడరేషన్ అనౌన్స్ చేయడం జరిగింది రీసెంట్గా. అదేవిధంగా చూసినట్టయితే థర్డ్ పాయింట్లో చూడండి, మ్యాచ్ అనేది ఎస్ఎం కృష్ణ టెన్నిస్ స్టేడియంలోని కండక్ట్ చేయడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్ ఏదైతే ఉందో, ఏ టోర్నమెంట్ ఇది? Billie Jean King Cup event ఏదైతే ఉందో ఈ ఈవెంట్ అనేది నవంబర్ 14 నుండి 16 వరకు జరుగుతుంది. అది ఎక్కడ జరుగుతుంది? ఎస్ఎం కృష్ణ టెన్నిస్ స్టేడియంలోని జరుగుతుందని చెప్పడం జరిగింది. భారతదేశం మొదటిసారి కండక్ట్ చేస్తుంది ఈ యొక్క ఈవెంట్ని. 14వ ప్రశ్న, Which state has declared 2025-2035 as the decade of hydro power? 2025-2035న జల విద్యుత్ దశాబ్దంగా ఏ రాష్ట్రం ప్రకటించింది? సరైన సమాధానం ఆప్షన్ బి అరుణాచల్ ప్రదేశ్. ఇక్కడ మనం చూడొచ్చు, జల విద్యుత్ దశాబ్దంగా అరుణాచల్ ప్రదేశ్ రీసెంట్గా ప్రకటించిందంట. దానికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే Arunachal Pradesh made this declaration to promoted hydro power development in the state. వారి యొక్క స్టేట్లోని హైడ్రో పవర్ డెవలప్మెంట్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది. అయితే సెకండ్ పాయింట్లో చూడొచ్చు, The cabinet headed by Arunachal Pradesh Chief Minister Pema Khandu. Pema Khandu Arunachal Pradesh యొక్క సీఎం అంట. Has declared 2025-2035, ఈ యొక్క 10 సంవత్సరాలు decade of hydro power to harness of the state potential to generated 58,000 megawatts of electricity. అంటే రాబోయే 10 సంవత్సరాల్లోని అరుణాచల్ ప్రదేశ్ స్టేటు సుమారుగా 58,000 మెగావాట్స్ ఎలక్ట్రికల్ సిటీ అనేది ఇవ్వనుందని, ఆ యొక్క 10 ఏళ్ల సంవత్సరాన్ని డెకాడ్ ఆఫ్ హైడ్రో పవర్గా వారు నియమించుకోవడం జరిగిందని చెప్పొచ్చు. వీరేం చెప్తున్నారంటే డెకాడ్ ఆఫ్ హైడ్రో పవర్ అని చెప్పి అరుణాచల్ ప్రదేశ్ సీఎం పేమ్ ఖాండు చెప్పడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే ఆ స్టేటు సుమారుగా 58,000 మెగావాట్స్ పవర్ అనేది రాబోయే 10 సంవత్సరాల్లో ఇస్తుందని వారు చెప్పడం జరిగింది.
ఈ రోజు మన యొక్క చివరి ప్రశ్న చూసినట్టయితే, in which state will Reliance Infra and Dassault Aviation manufacturing Falcon 2000 jets? Reliance Infra మరియు డెసాల్ట్ ఏవియేషన్ ఏ రాష్ట్రంలోని ఫాల్కాన్ 2000 జెట్స్ను తయారు చేస్తున్నాయి? సరైన సమాధానం ఆప్షన్ డి మహారాష్ట్ర. మహారాష్ట్రలోని రిలయన్స్ ఇన్ఫ్రా మరియు డసాల్ట్ ఏవియేషన్ సంస్థ వీళ్ళిద్దరూ కలిసి 2000 జెట్స్ని తయారు చేస్తున్నారు. అయితే అది ఏ రాష్ట్రంలో అని చెప్పి అడగడం జరిగింది, మహారాష్ట్ర. ఇంకా ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం. ఎక్స్ప్లెనేషన్ మనకి ఏం చెప్పారో చూద్దాం. దీనికి సంబంధించి లొకేషన్ నాగపూర్, మహారాష్ట్ర. మహారాష్ట్రలోని నాగపూర్లోని దీనికి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీని స్టార్ట్ చేశారు. అయితే 2028 కల్లా సుమారుగా 2000 బిజినెస్ జెట్స్ తయారవుతాయని చెప్పి వీరు చెప్పడం జరిగింది. అదేవిధంగా రిలయన్స్ ఏరో స్ట్రక్చరల్ లిమిటెడ్ సంస్థ మరియు డెసాల్ట్ ఏవియేషన్ సంస్థ వీళ్ళిద్దరూ కలిసి చేస్తున్నారు. అయితే అడుగుతాడు క్వశ్చన్ ఏ విధంగా అడుగుతాడంటే, ఏ రెండు దేశాలు ఈ యొక్క జెట్ ఫ్లైట్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయనున్నారని అడిగితే ఫ్రాన్స్ మరియు ఇండియా ఈ యొక్క రెండు దేశాలు కలిసి చేస్తున్నారని చెప్పాలి. ఇంకా డెలివరీ అనేది చూసినట్లయితే 2028 కల్లా ఈ యొక్క 2000 జెట్స్ అనేది మన యొక్క బయటికి రావడం జరుగుతుంది. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ పూర్తయ్యి పబ్లిక్లోకి రావడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. ఇక్కడతోటి ఈ యొక్క క్లాస్ అనేది కంప్లీట్ అయ్యింది. ఇంకా అదే విధంగా ఫర్దర్ క్లాస్ కోసం మన యొక్క ఛానల్ ఫాలో అవ్వండి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. Thank you for watching this video. అదేవిధంగా మేము చెప్పే దానిలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, ఏదైనా లోటుపాట్లు ఉన్నా సరే మీరు చెప్తే దాన్ని కరెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకేమైనా టాపిక్స్ అయినా కావాలనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి. డెఫినెట్గా వాటికి రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching this video.